ముఖ్యంగా వివేకానంద రెడ్డి కేసు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతో ప్రాధాన్యత సంతరించుకున్న కేసుది ఆ కేసులో తర్వాత నిన్న చనిపోవడం నిన్న చనిపోవడం ఆయన చనిపోయిన విధానం కూడా ఏంటంటే నిన్న ఆయనకు బ్రేక్ఫాస్ట్గా బయట నుంచి ఒక దోశ ఇచ్చింది వాళ్ళ వారే గణీయంగా నవీన్ రెడ్డి అయినా ఉన్నాడు ఆ దోశ తిన్న తర్వాత ఆమె అంగన్వాడీ ఆయా టీచర్గా పనిచేస్తుంది కాబట్టి ఆయన జాబులోకి వెళ్ళిపోయింది జాబులోకి వెళ్ళిపోయిన తర్వాత ఇతనికి ప్రాబ్లం ఉంది నాకు ఇబ్బందిగా ఉంది హాస్పిటల్కి తీసుకున్నట్టే దాదాపు మధ్యాహ్నం పన్నెండున్నర మట్టి గడ్డ ప్రాంతంలో వాళ్ళ భార్యను రమ్మని వాళ్ళ భార్య తర్వాత గన్మెన్ నవీన్ రెడ్డి కలిసి పులేంద్ర హాస్పిటల్కి తీసుకుపోయినారు అక్కడి నుంచి వాళ్ళు తర్వాత రిమ్స్కు రెఫర్ చేస్తే అక్కడికి పోయిన తర్వాత సాయంత్రము ఆయన ఆయన చనిపోవడం జరిగింది ఈరోజు ఇది ఎంత దారుణమైన విషయం అంటే ఈరోజు సాక్షి ఛానల్లో ఆయన పోలీసు వాళ్ళు విపరీతంగా కొట్టినారు పోలీసులు దెబ్బలు తట్టుకోలేక తర్వాత రంగమ్మ బాల్య సుశీల స్టేట్మెంట్ ఇచ్చినట్లు సాక్షిలో స్టోలింగ్ అంతా వేస్తాను ఎందుకు మేము ఇంత ఆందోళన చెందుతున్నాము మేము ఎందుకు ఇంత తపన పడుతున్నాము అంటే ఒకసారి ఆల్రెడీ మేము మోసపోయాం మీ కల్లబుల్లి మాటలు అటాక్ హార్ట్ అటాక్ అంటే మేము కూడా హార్ట్ అటాక్ అని మోసపోయి ఆ రోజు మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఇట్లా ఇంట్లో మనిషిని ఇంత దారుణంగా వీళ్ళు చంపుకుండే పరిస్థితి ఉండదులే అని మేము కూడా మోసపోయినాం ఆ రోజు లేదంటే ఆ రోజే సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేసి మా కళ్ళకు మా ఎదురుగా సాక్ష్యాలను చూసినారు కొలింగ ప్రజలు కానీ మీరు అక్కడ ఉన్న సాక్ష్యాలంతా అవినాష్ రెడ్డి నాయకత్వంలో మొత్తం ట్యాంపరింగ్ జరిగింది ఆ రోజు సాక్ష్యాలు ట్యాంపరింగ్ చేసినారనే సెక్షన్ కేసు పెట్టిందంటే ఆ రోజే ఆ కేసు యాక్చువల్గా ఆ రోజే వివేకానంద రెడ్డి కేసుకు చిక్కుమూడి అంత అంత కూడా విడిపోయింది ఆ రోజు మేము చేసిన మా ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కూడా ఈ మనుషులు ఇలాంటి ఇంత నీచంగా ప్రవర్తిస్తారని అనుకోకుండా మేము ఆ రోజు మోసపోయినాం వాస్తవంగా మోసపోయినాం మళ్ళీ ఈరోజు మేము దాని గురించి కానీ న్యాచురలే అనే అందరి అభిప్రాయం కూడా న్యాచురల్ డెత్తే అనే మేము కూడా అనుకుంటాం ఇప్పటికీ కానీ వీళ్ళు సాక్షిలు చేసింది ఇవన్నీ చూస్తే ఇప్పుడిప్పుడే మాకు కూడా అనుమానాలు కలుగుతూ ఉన్నాయి ఎందుకంటే గతంలో వాళ్ళే మర్డర్ చేసి నారాసుల చరిత్రని మా ముఖ్యమంత్రి గారి మీద వేసినట్టు ఈరోజు కూడా ఆయనతో ఆయన అసలు ఇంకో విషయం ఆయన మాట్లాడింది ఏంటంటే గతంలో మర్డర్ జరిగిన తర్వాత సాక్ష్యానికని పిలిచి పోలీసు వాళ్ళు అప్పట్లో మమ్మల్ని వేధించారు ఆ వేధింపులు తాళలేకనే నేను ఆయన సిక్ అయిపోయి నేను ఆయనకు సేవ చే సేవ చేయలేక చచ్చిన ఇన్నాళ్ళు ఆ పోలీసు వాళ్ళకి అదేంది ఈ పోలీసులు అని చెప్పి ఇప్పుడు వేస్తాను అంటే అప్పుడు ఎవరు అధికారంలో ఉండింది జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ముఖ్యమంత్రిగా ఉండి ఈయనను నువ్వు జరిగింది జరిగినట్టు చెప్పకుండా మేము చెప్పినట్టు చెప్పాలని ఆయన్ను వేధించి ఆ పోలీసులు వేధించారని ఆమె చెప్పింది దాన్ని ఈరోజు సాక్ష్యాలు ఏం చెప్తున్నారు పోలీసులు వేధించారు ఆ వేధింపులు కొట్టారు దానికి మా భర్త చనిపినాడని మా ఆయన భార్య సుశీలం స్టేట్మెంట్ ఇచ్చినట్టు చెప్తాను ఇవన్నీ ఏమవుతాయంటే మాకు పలు అనుమానాలకు దారితీస్తుంది గతంలో మీరు చేసి అలాగే మా మీద ఎట్లా నెపం వేశారో ఈరోజు కూడా మీరు మళ్ళీ ఇదంతా చేసి అది దాన్ని కూడా పోలీసుల మీద రాష్ట్ర ప్రభుత్వం మీద వేసి బురద చల్లాలని అందుకే మేము జాగ్రత్తగా అక్కడ ఉండే ఆఫీసర్స్ కానీ మా కడప ఎస్పీ కానీ ఇంగోరు కానీ ఉండి ఆయనకు ఏదైనా పాయిజన్ జరిగిందా ఇంకోటి జరిగిందా ఏం కానీ సిస్టమేటిక్గా పోస్ట్ మార్టం రిపోర్ట్ కూడా చేపించారు తర్వాత అది కూడా తొందరలో వస్తుంది ఇవన్నీ మేము ఎందుకు చెప్తున్నామంటే పరిటాల రవి మర్డర్ కేసులో విట్నెసెస్ ఏ రకంగా అయితే మర్డర్ అయితే ఎలిమినేట్ అయితే వస్తున్నారో ఈ కేసులో కూడా నెంబర్ వన్ శ్రీనివాసుల రెడ్డి ఫ్రమ్ కస్నూర్ తర్వాత నెంబర్ టూ వచ్చేసి కోయిట్ రెడ్డి తర్వాత నెంబర్ త్రీ వాళ్ళు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భారతి గారు రెడ్డి చనిపోయిన రోజు హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు నారాయణ అనే వ్యక్తి కారులో ఉన్నాడు అతను కూడా ఐదారు నెలల తర్వాత అతను కూడా చనిపోయినాడు అది కూడా ఒక అనుమానాస్పదం వృత్తే ఇంకా మాట్లాడుతూ పోతే అందరి అనుమానాలు ఈసీ గంగిరెడ్డి మీద అభిషేక్ రెడ్డి గారు ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారు ఇది హార్ట్ అటాక్ కాదు ఇది ఇది కంపల్సరీ మర్డర్ అని ఆయన స్టేట్మెంట్ రికార్డ్ చేసి ఇచ్చారు అలాంటి వ్యక్తి మూడున్నర నాలుగు నాలుగు నెలలు కోమాల ఉంటే కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు చూడవలే చనిపోయిన తర్వాత వచ్చారు ఇవన్నీ ఇలాంటివి ఈ చిరెడ్డి అభిషేక్ రెడ్డిది కావచ్చు పోయిట్ గంగారెడ్డిది కావచ్చు మా ఊరు శ్రీనివాసరెడ్డిది రెడ్డిది కావచ్చు ఆ తర్వాత ఇప్పుడు ఈ రంగనాది కావచ్చు ఇలాంటి ఐదారు ఉన్నాయి వరుసగా ఇవన్నీ చూస్తా అంటే ఆటోమేటిక్గా అప్పుడు గతంలో వాళ్ళు చేసి మా మీద వేసినట్టు ఇప్పుడు కూడా ఇది కూడా మా మీద కానీ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా వ్యవస్థ ఒక అనుమానం అయితే కంపల్సరీ ఉంది అందుకే ఎఫ్ఐఆర్లో కూడా మా అధికారులు పోలీస్ అధికారులు కానీ వాళ్ళంతా కూడా ఎఫ్ఐఆర్లో కూడా నేను చూసిన అనుమానాస్పదం మృతి కిందనే తర్వాత రంగాణ గారిది కూడా జరిగింది దీనిపైన నేను పోలీసు వాళ్ళను కానీ మా ముఖ్యమంత్రి గారిని